హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ నాటుకోడి కూర. ఇది చిన్న చిన్న టిప్స్తో ఎంత బాగా చేసుకోవచ్చు అంటే మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ చికెన్ని శుభ్రంగా సాల్ట్ వాటర్ అండ్ పసుపు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకోండి. తర్వాత ఇది మెత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది నాటుకోడి అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని కుక్కర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, వాటర్, సాల్ట్ వేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని ఉంచుకోండి. దీనివల్ల చికెన్ చాలా మెత్తగా బాయిలర్ చికెన్లా ఉంటుంది. ఇలా విజిల్స్ వచ్చాక ఒక క ఒక కడాయిలో ఆయిల్ ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేపుకోండి. కొంచెం ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటా వేయండి. టమాటా వేసాక ఇవి కూడా బాగా టమాటా కూడా మగ్గాక ఈ ఉల్లి ఈ ఉల్లిపాయలు వేగే టైంలో మనము ఒక పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. అందులో ఒక గిన్నెలో జీడిపప్పు, దోసగింజలు వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టండి. దీనివల్ల కూర గ్రేవీగా ఉంటుంది. ఇది ఎప్పుడు వేయాలో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు చికెన్ ఉల్లిపాయ అన్నీ వేగాక చికెన్ వేసి, ఉడకబెట్టిన చికెన్ వేసి అందులో పసుపు, తర్వాత చికెన్కి రుచికి మినికి రుచికి తగ తగినంత కారం వేసి తర్వాత మసాలా పొడి కూడా వేసుకోండి. నేను ఇది అయితే ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్, ఇది కూడా మీకు ఒకరోజు వీడియో చేసి పెడతాను. ఈ పౌడర్ కూడా వేసుకొని శుభ్రంగా ముక్కలకు పట్టేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనము జీడిపప్పు పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా చికెన్లో వేసి శుభ్రంగా చికెన్కి పట్టేలాగా మొత్తం కలిపి ఉంచండి. తర్వాత మనము ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, చికెన్ ఉడకబెట్టుకున్న వాటరు, ఆ వాటర్ వేయండి. ఇది ప్లెయిన్ వాటర్ వేయకుండా ఈ వాటర్ వేస్తే కూర చాలా రుచిగా ఉంటుంది. చికెన్ ఉడకబెట్టిన వాటర్ కాబట్టి చాలా రుచిగా ఉంటుంది కూర. తర్వాత వాటర్ వేసిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు వేసి దగ్గరగా మగ్గబెట్టుకోండి. ఇది చింతపండు దోసగింజల పేస్ట్ వేయడం వల్ల చాలా గ్రేవీగా, కమ్మగా, కలర్ కూడా మంచి కలర్ వచ్చేలాగా ఉంటుంది కూర. చూసారు కదా, మనకి నాటుకోడి కూర రెడీ అయ్యింది. చాలా గ్రేవీగా ఉంది కదా కూర. ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.